ప్రపంచం మొత్తం మన భారతదేశం వైపు చూస్తుందంటే ఒకే ఒక ముఖ్య కారణం మన సంస్కృతి సాంప్రదాయం. అన్న తమ్ముల మధ్యన, అక్క చెల్లెమ్మల మధ్యన అన్యోన్యత రోజు రోజుకి తగ్గిపోతున్నటువంటి ఈ కాలంలో, సొంత వాళ్ళే పట్టించుకునేటువంటి ఈ రోజుల్లో మేమున్నాము. ప్రపంచంలో ఎవరైనా సరే, ఎక్కడున్న వాళ్ళైనా సరే, అనంతపూర్లో ఒక బ్రాండ్ అనేది సృష్టించుకోవడము అందరికీ సాధ్యం కాదండి. తను చేసే మంచి పనుల రీత్యా నేనున్నాను. ఎలాంటి వాళ్ళకైనా అక్క చెల్లి అనేటువంటి వాళ్ళకి సొంత అన్న తమ్ముల సైతం న్యాయం చేయట్లేదు. ఆడపడుచు ఏం కోరుకుంటుందని సంవత్సరానికి పసుపు కుంకుమ, ఒక్కసారి ఒడిబియ్యం, ఒక చిన్న చీర వాళ్ళకి చేతనైనంత అమౌంట్లో, అలాంటిది కూడా ఇవ్వలేనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
బాధపడద్దు,
అలాంటి వాళ్ళలో ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా నేనున్నాను అంటూ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి ఆలోచన లేకుండా కాస్ట్ రీత్యా చీరల విషయానికైనా, బిజినెస్ విషయానికైనా, అలాగే సేవా కార్యక్రమాల విషయానికైనా ప్రతి ఒక్కసారి తనకు వస్తున్న రాబడి ఎంత, పంచుతున్నటువంటి అమౌంట్ ఎంత అందరికీ తెలుస్తుంది.
అన్నున్నారు.
కానీ ఎవరు ఏమనుకున్నా నాకెంత డబ్బులు పోయినా పర్లేదు, ఒక మగవాడి విజయం వెనుక ఆడది కంపల్సరీ ఉంటుందన్న దానికి కంప్లీట్ నిదర్శనం ఈ ఆది దంపతులండి, లక్ష్మీ నారాయణ గారు. ఈ లక్ష్మీ వదిన ఎంత సపోర్ట్ చేస్తుంటే జనరల్గా మనం చూస్తుంటాం, ఇంట్లో సొంత ఆడబిడ్డనే పట్టించుకోవట్లేదు, ఏ మీ అక్కకి అంతిస్తావా, మీ చెల్లికి అంతిస్తావా, అలాంటిది ఎవరమండి మేము, ముక్కు ముఖం తెలియనటువంటి వాళ్ళందరికీ కూడా నేనున్నానని తను చెబుతుంటే సపోర్టు చేస్తూ అంతమందికి డబ్బులు ఎందుకు పెట్టాలి, అంతమందికి చీర ఎందుకు పెట్టాలి, ఒక ఖర్చు పెట్టట్లేదండి, ఒక ఖర్చు ఊరికే రావట్లేదు, ఒక 10 రూపాయలు అడిగినా కూడా అంత ఈజీగా ఇచ్చేవాళ్ళు కాదు. ఇన్ని లక్షలు పెడుతూ కొన్ని వేల మందికి, కొన్ని కోట్ల మంది మనసును సంపాదించుకుంటూ కొన్ని లక్షల డబ్బుల్ని తనకు ఉంచుకోవచ్చు. కానీ 10 మందికి ఆడబిడ్డలందరి ఆశీర్వాదం ఎంత ముఖ్యమైనదో, ఒక్కసారి సార పెడితే ఒడిబియ్యం పోస్తే పుట్టింటికి అంత మంచిది అన్న విషయాన్ని తెలిసి కూడా పట్టించుకునేటువంటి వాళ్ళందరూ కూడా కాస్త కళ్ళు తెరిచి చూడాలి అని కోరుకుంటున్నాను. ఇప్పటికైనా సరే మీ ఇంటి ఆడబిడ్డలని మీరు ఒక మాట తక్కువ చేసి మాట్లాడడం మానేసి, పక్కన వాళ్ళు అంత మంచిగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు మనం ఏం చేస్తుంటే వాళ్ళు తక్కువ అవుతున్నారా? ఒక ఆడది సపోర్టెడ్గా నిలబడాలి సొసైటీలో అంటే ఒకటి నాన్న, ఒకటి అన్నతమ్ముల సపోర్ట్ ఉండాలి. అలాంటి కూడా లేనటువంటి ఈ జనరేషన్కి బ్రాండెడ్ నారాయణను చూసి నేర్చుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి శారీ సెంటర్లు కోకొల్లలు కావాలని, ఎంతోమంది ఆయనకున్నటువంటి మంచి పేరును ఈర్ష్యగా పడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మీరు కూడా ఇలాంటివి చేసి మంచి పేరు సంపాదించే ప్రయత్నం చేయండి. కానీ దుర్భాషలు ఆడే ప్రయత్నం అయితే దయచేసి చేయకోకుండా ఉంటే మీకే మంచిది. ఎందుకంటే ఒక్కరు ఇలా చూపిస్తే మిగతా నలుగురు ఇలా చూపిస్తుంటారు కదా, ఆ నలుగురు మేము బ్రాండెడ్ నారాయణకి. అన్న సీరియస్లీ చెప్తున్నాను, ఎక్కడున్నా Lakshmi, 100% being your sister. ఎన్ని సంవత్సరాలైనా నేను నీతో నడుస్తాను, నీతో ఒక చెల్లిగా ఉండిపోతాను. ఇంతకుముందు నీకు ఎవరున్నారో నాకు తెలియదు, ఇక మీదటైతే నా చేతనైనంత ఏ రోజైనా ఎలాంటి విషయంలో అయినా నేను కంపల్సరీ నీ ముందు ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలనేటువంటి మంచి మనసు ఎప్పుడు బాగుంటుందని ఆ అమ్మవారి ఆశీర్వాదంతో వాళ్ళ భార్య సపోర్ట్ 100% సపోర్ట్ అండి. ఒక మనిషి, ఒక మగాడు విజయానికి ఖచ్చితమైన కారణము ఆడదే, అది అర్ధాంగి. సో వీళ్ళిద్దరికీ కూడా మేము ఎన్ని వందనాలు పెట్టినా, ఎన్ని thanks చెప్పినా కూడా చాలా చాలా తక్కువేనండి. దయచేసి ఇలాంటి మంచి పనులు చేసే వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాల్సిందిగా, మీ మంచి కమెంట్లతో మంచి షేర్స్తో ముందుకు పోయేలాగా చూడాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
అన్న బ్రాండెడ్ నారాయణ అన్న గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు మరియు వాళ్ళ పిల్లలకు అందరికీ మా ఆశీర్వాదం ఇస్తూ సంతోషంగా ఉండాలని కోరుచు, ఈరోజు ఒడిబియ్యము ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ 11 మందికి ఒడిబియ్యం ఇచ్చి వాళ్ళని సంతృప్తిపరిచి వాళ్ళని ఎంతో ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళకు పుట్టినిళ్ళు ఉన్నాయో లేదో తెలియదు కానీ వాళ్ళ బాధ మర్చిపోయి అన్ననే ఒక అన్నగా తమ్మునిగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని చూస్తున్న అందరికీ మేము ఇచ్చే సలహా ఒకటే, మీరు అన్న చాలా ప్రోత్సాహం చేస్తున్నారు లేడీస్కి. ఏదైనా వ్యాపారం చేసుకొని బతకల్లా అనే వాళ్ళకు కూడాను ఆయన ప్రోత్సాహం ఇస్తున్నాడు. రాండి తీసుకోండి, హోల్సేల్ వ్యాపారం చేస్తున్నాం, తీసుకొని శారీస్ వ్యాపారం చేయండి అని చెప్పి ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మహిళలు బాధపడకుండా ఎంత ఆపద సమయంలో ఉన్నా కూడా అన్న దగ్గరికి వచ్చి అన్న మాకు ఇట్లుంది అంటే అన్న ప్రోత్సాహం ఇచ్చి, పుట్టినీళ్ళు లేకున్న వాళ్ళు కూడా వాళ్ళకు వచ్చి ఒక్కసారి మాకు ఇట్లా పుట్టినీళ్ళు లేదు మాకు ఇబ్బంది అని చెప్తే కూడా అన్న నెంబర్లు తీసుకొని వాళ్ళని పిలిపించి వాళ్ళకి ఒడిబియ్యం ఇస్తూ వాళ్ళు సంతృప్తి పరుస్తున్నారు. ఈ మహిళలు అందరూ వాళ్ళకు సంతోషంగా ఆశీర్వాదం ఇస్తూ ఇంకా ఇంకా ఇట్లా కార్యక్రమాలు దండిగా చేయాలని మరీ మరీ కూడా మాకు ఒడిబియ్యం పెట్టాలని కోర్చు సంతోషంగా విరమిస్తున్నాం.
ఈ అవకాశం ఇచ్చిన అన్నకి మా 11 మందికే కాకుండా నెక్స్ట్ వారం గర్భవతులకు కూడా శ్రీమంతం చేస్తారంట. తప్పకుండా ఎక్కడున్నా ఆడపిల్లలు కానీ తల్లిదండ్రులు లేని పిల్లలు కానీ బాధపడద్దండి, మాకు ఎవరు చేయలేదని. ఎవరైనా కానీ నేనే ఇంకా ఉన్నాను ఎవరికైనా చెప్తా, వాళ్ళని వచ్చి పిలుచుకొచ్చైనా ఇక్కడ చేపిస్తా. అన్న అందరికీ మాత్రం సాయం చేస్తున్నాడు. ఈ అవకాశం ఇచ్చిన అన్నకి కృతజ్ఞతలు ఉంటామండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు కదా?
మేము చిద్దులాపురం గ్రామం నుంచి వచ్చినాం.
హలో అక్క చెల్లెమ్మలు, అంతా బాగున్నారా? ఈరోజు ఫస్ట్ శుక్రవారం కదా కార్తీక మాసంలో, అందుకు వచ్చేసి అక్క చెల్లెమ్మలకు 11 మందికి ముత్తైదులకు ఒడిబియ్యం పెట్టాలనుకున్నాం, పెట్టినాము. నెక్స్ట్ వారం వచ్చేసి 9 నెలలు నిండిన గర్భవతులకి ఓ 21 మందికి 9 నెలలు నిండింటాయి కదా వాళ్ళకి అట్లా వీక్లీ వీక్లీ ఈ నెల అంతా శ్రీమంతాల ప్రోగ్రామ్ చేద్దామని అనుకున్నాము. ఎట్లా మీకు తెలుసు, మాఘమాసం వచ్చినా చేస్తాడు, కార్తీక మాసం వచ్చినా చేస్తాడు, శ్రావణ మాసం వచ్చినా అంటే మంచి రోజులు అనమాట. ఈ మంచి రోజుల్లోనే ఎందుకు మనం విడిదిన చేయొచ్చు కదంటే, ఇప్పుడు నెక్స్ట్ ఒక 500 మందికి ఒడిబియ్యాల కార్యక్రమం శ్రీమంతాలు చేద్దాం అనుకున్నాం కదా ముందు నెలలో. కానీ కొంతమంది వేస్ట్ నాయాలు, ఫేక్ నాయాలంతా కొద్దిగా నా మీద ఐడియాలు పెట్టాక వద్దులే పాపినా కూడా, ఎందుకంటే ఆడపిల్లలకి సేవ చేయాలన్నా కూడా ఇప్పుడు చేయడానికి కూడా అడ్డుపడతారు కొంతమంది. సరే, వాళ్ళ పాపంలో వాళ్ళు పోతారు. ఇప్పటికైనా ఏం లేదు, వీక్లీ వీక్లీ ఈ నెలలో ఈ ఫస్ట్ వారం పెట్టేసినాం కదా అక్క చెల్లెమ్మలకి. నెక్స్ట్ వచ్చేసి 9 నెలల నిండిన గర్భవతులకి 21 మంది, మళ్ళీ నెక్స్ట్ వీక్ ఒకరికి, మళ్ళీ నెక్స్ట్ వీక్ ఈ 4 మాసాలు 4 నెలలు, ఈ నెలలో 4 వారాలు వస్తాయి శుక్రవారం, 4 వారాలు ఒడిబియాల కార్యక్రమం, శ్రీమంతాల కార్యక్రమం అయితే ఉంటుంది. అలాగే ఇంక మనకు జనవరి 1 తెలుసు కదా, ముందు సంవత్సరం వచ్చేసి 200 మంది శ్రీమంతాలు చేసినాము గర్భవతులకి. వచ్చే సంవత్సరం కూడా ఖచ్చితంగా 100% చేస్తాను. ఎందుకంటే నూతన సంవత్సర శుభాకాంక్షలు అక్క చెల్లెమ్మలకు ఫస్ట్ చెప్పేదంటే ఎవరంటే ఒక బ్రాండెడ్ అనమాట. అది ముత్తైదులందరికీ పసుపు కుంకుమ ఇస్తే నాకు మంచి జరుగుతుందని ఒక కోరిక అనమాట అక్క చెల్లెమ్మలు. ఇంకోటి, మీరు మన షాపులకు వస్తున్నారా బిజినెస్ కోసం అయితే నేను అటు రాటు చేయను. మా బిజినెస్కి వచ్చేవాళ్ళు కాదు, ఎక్కడి నుంచి వైజాగ్ నుంచి వచ్చిన శ్రీమంతాలు ఒడిబియాలు నువ్వు తెలుసు కదా మీకు, అలాగనమాట. మన బిజినెస్ కోసం అయితే నేను అస్సలు చేయను, నా బిజినెస్ ఫుల్ జరుగుతుంది, ఆడపిల్లల ఆశీర్వాదం ఉంది, అమ్మవారి ఆశీర్వాదం నాకుంది. ఓకే అక్క చెల్లెమ్మలు, వచ్చే నెక్స్ట్ వారము గర్భవతులకి శ్రీమంతాల ప్రోగ్రామ్ ఉంటుంది. నేను సపరేట్ ఒక రీల్ చేసి పెడతా అక్క చెల్లెమ్మలు. ఓకేనా? ఉంటా అక్క.
పదాలు ఇదైతే పబ్లిసిటీ షాప్, వ్యాపారం కోసం కాదు, ఏది కాదు. వీడి అడ్వర్టైజ్మెంట్ వీడి అస్సలు కాదు. పుట్టినిల్లు లేని వదమ్మలు మరదలు చాలా ఫీల్ అవుతుంటారు, నాకంటూ ఒక పుట్టినిల్లు లేదే, తినడానికి వద్దు పెట్టడానికి వద్దు, మనకు ఒక చీర పసుపు ఇచ్చే వాళ్ళని ఫీల్ అవుతుంటారు. అలాంటి వాళ్ళకి మేమున్నాము చెప్పడం కోసం మాత్రమే వీడియో. దయచేసి తప్పుగా అనుకోకండి. మీకు పుట్టినిల్లు లేదా మొహమాటం లేకుండా అడగండి. షాప్కి రాలేమనుకుంటే కాల్ కూడా చేయొచ్చు. కాల్ చేసి మీరు చెప్పినా కూడా మెటీరియల్స్ రాసుకుంటాము. ఈ ఊరు కాదు వేరే ఊరు నుంచి కూడా రాగలము అంటే రావచ్చు, నిరభ్యంతరంగా. మీరు డేట్ మెన్షన్ చేస్తాం కదా, మీరు రావాలనుకుంటే వచ్చి మేము ఇచ్చే పసుపు కుంకుమ తీసుకోవచ్చు. ఎటువంటి మొహమాటం పడకండి, ఖచ్చితంగా కాల్ చేసి రండి. దగ్గర అయితే మీకు డౌట్స్ ఉంటే కాల్ చేసి కూడా డీటెయిల్స్ అడగచ్చు, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఎటువంటి మీకు ఖర్చు ఉండదు. మీరు వచ్చి తీసుకొని వెళ్ళి పసుపు కుంకుమ తీసుకోవడమే, మీ ఆశీర్వాదం మాకు ఇవ్వడమే, అంతే. వదినమ్మలు మరదలు మర్చిపోకండి. ఏ మాట మొహమాట మీ పుట్టిన మేము అనుకుని మమ్మల్ని అడగండి.